మా చిన్న కోడలు చేసుకునే మంగళగౌరి వ్రతానికి మీరు తప్పకుండా రావాలి అని వేదవతి ప్రభావతిని ఆహ్వానిస్తూ ఉంటే తప్పకుండా వస్తానండి అని ప్రభావతి చెప్తూ ఉంటుంది. ఇక ప్రభావతి పూజారి గారి దగ్గరికి వెళ్ళి మా అబ్బాయి సత్య పేరు మీద పూజ చేయండి అని చెప్పి అడుగుతూ ఉంటే గోత్రం ఏంటమ్మా అని పూజారి గారు అడుగుతూ ఉంటే పగిడిపాల గోత్రం అని చెప్పి ప్రభావతి చెప్పి దేవుడికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది. ప్రభావతి గారు, మీరు రేపు మా ఇంటికి రావాలి. మా అవనిని చూడగానే మీరు అవని సత్యల మధ్య ఉన్న బంధం గురించి బయట పెట్టాలి అని చెప్పి వేదవతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు మార్నింగ్ అవుతుంది. అవని పూజకి అన్ని ఏర్పాట్లు చేసుకుంటుంది. ఇక కుటుంబ సభ్యులంతా కూడా రెడీ అయి కిందికి వస్తారు. అలాగే పంతులు గారు కూడా వస్తారు. ముత్తైదులంతా వచ్చి అమ్మ అవని వ్రతం పూర్తయిందా అని చెప్పి అడుగుతూ ఉంటారు. ఇంకా అవలేదండి, ఇప్పుడే వ్రతానికి అన్ని ఏర్పాట్లు చేశాము అని అవని చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే వేదవతి వస్తుంది. మా అత్తయ్య గారు కూడా వచ్చారు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. నమస్కారం వేదవతి గారు అని చెప్పి వచ్చిన ముత్తైదులంతా కూడా వేదవతికి చెప్తూ ఉంటారు. అమ్మ వేదవతి గారు, ఇక పూజ మొదలు పెడదామా అని పంతులు గారు అడుగుతూ ఉంటే నేను ఒక ముఖ్య అతిథిని ముత్తైదుగా మంగళగౌరి వ్రతానికి ఆహ్వానించాను, ఆవిడ వచ్చిన తర్వాత మొదలు పెడదాం అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఎవరత్తయ్య ఆ నిండు ముత్తైదు అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. వచ్చిన తర్వాత నువ్వే చూస్తావు కదా అవని అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక అప్పుడే సుజాత కూడా వేదవతి ఇంటికి వస్తుంది. ఈరోజు ఎలాగైనా సరే ఈ వ్రతంలో గొడవ చేసైనా సరే అక్షయ్కు ముక్కు పుడక ఇప్పించాలి అని చెప్పి సుజాత మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక సుజాత ఇంట్లోకి రాగానే అక్క రాక్క అని చెప్పి అవని పిలుస్తూ ఉంటుంది. అత్త, ఎలాగూ మంగళగౌరి వ్రతానికి అవనికి పర్మిషన్ ఇచ్చావు కదా, అలాగే ముక్కు పుడక కూడా ఇస్తే బాగుంటుంది అని సుజాత చెప్తూ ఉంటుంది. వచ్చి రాగానే కాంట్రవర్సీ మొదలు పెట్టింది అని చెప్పి కృష్ణబాబు చెప్తూ ఉంటాడు. ముక్కు పుడక నా కుటుంబంలో చాలా విలువ కలిగింది. అలాంటి ముక్కు పుడకను ఇవ్వటానికి అర్హత ఉండాలని మీకు ఎన్నోసార్లు చెప్పాను. ముక్కు పుడక ఇవ్వటానికి నాకు ఉండాల్సిన కారణాలు నాకు ఉన్నాయి అని వేదవతి చెప్తూ ఉంటుంది. ఆ కారణం ఏంటత్తా అని చెప్పి సుజాత అడుగుతూ ఉంటుంది. ఆ కారణం ఏంటో మీ అందరికీ చెప్తాను అని చెప్పి వేదవతి రూమ్లోకి వెళ్తుంది. ఒక పేపర్ తీసుకుంటుంది. ముక్కు పుడకను నా కొడుక్కి పుట్టిన కూతురైనా నా వారసురాలికి ఇవ్వాలనుకున్నాను, కానీ అక్షయ నా వారసురాలని అందరూ అంటున్నారు. అక్షయ నా కొడుకు శ్రీకర్కి అవనికి పుట్టిన కూతురు కాదు, సత్యకు అవనికి పుట్టిన కూతురు. అందుకే అక్షయ్కు ముక్కు పుడక ఇవ్వటానికి వెనకాడుతున్నాను. ఇదే నేను ముక్కు పుడక అక్షయ్కు ఇవ్వకపోవడానికి కారణం. ఈ విషయాన్ని నా నోటితో నేను చెప్పలేక పేపర్లో రాస్తున్నాను అని చెప్పి వేదవతి పేపర్లో రాస్తుంది. ఆ పేపర్ తీసుకుని కిందికి వస్తుంది. అత్తయ్య, మీరు ముక్కు పుడక అక్షయ్కు ఇవ్వను అనటానికి కారణం ఏదో ఉంది అంటున్నారు. ఆ కారణం ఏంటో చెప్తారని మేమంతా ఎదురు చూస్తున్నాము అని చెప్పి నిహారిక చెప్తూ ఉంటుంది. ముక్కు పుడక ఎందుకు ఇవ్వనంటున్నానో కారణం ఈ పేపర్లో రాసి పెట్టాను. పూజ అయిపోయిన తర్వాత అందరికీ ఈ పేపర్ చూపిస్తాను. అప్పటి వరకు ఈ పేపర్లో ఏముందో తెరిచి చూడటానికి వీల్లేదు అని వేదవతి అందరికీ చెప్పి ఆ పేపర్ని తీసుకెళ్లి అమ్మవారి ముందు పెడుతుంది. ఇక అవని సుజాత పక్కకు వెళ్తారు. శ్రీకర్ కూడా అవని వెనకే వెళ్తాడు.
ముక్కు పుడక ఇవ్వటానికి అర్హత కావాలి అంటుంది అత్తయ్య. ఆ అర్హత నా కూతురుకు మాత్రమే ఉంది. నా వైపు కానీ నా కూతురు వైపు కానీ ఎలాంటి తప్పు లేదు. అలాంటప్పుడు మేము భయపడాల్సిన అవసరం లేదు అని అవని చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పింది కరెక్ట్ అవని, అంతా అమ్మవారే చూసుకుంటుంది అని శ్రీకర్ చెప్తూ ఉంటాడు. అత్త ఏదో విషయంలో నిన్ను అక్షయ్ను టార్గెట్ చేస్తుంది, అదేంటో తెలుసుకోవాలి అని సుజాత అవనితో చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు అక్షయ్ కూడా నానమ్మ పూజ వంకతో అమ్మను ఇబ్బంది పెట్టాలని చూస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వేదవతి వచ్చిన గెస్టులందరితో మాట్లాడుతూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి కూడా వేదవతి ఇంట్లోకి వచ్చి వేదవతి గారు అని చెప్పి అంటూ ఉంటే మీకోసమే ఎదురు చూస్తున్నాను రండి అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. నేను ముఖ్యమైన అతిథి, మా ఇంటికి మంగళగౌరి వ్రతానికి వస్తున్నారని చెప్పాను కదా, ఆవిడే ఈ ముఖ్యమైన అతిథి అని చెప్పి వచ్చిన గెస్టులందరికీ వేదవతి ప్రభావతిని పరిచయం చేస్తూ ఉంటుంది. వీళ్ళే నా కుటుంబ సభ్యులు అని చెప్పి వేదవతి ప్రభావతికి నిహారిక వసంతలను పరిచయం చేస్తుంది. నమస్కారం అండి అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. వీళ్ళందరినీ తరువాత పేరు పేరున మీకు పరిచయం చేస్తాను అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. అది సరే అండి, ముందుగా మంగళగౌరి వ్రతం చేసుకునే మీ చిన్న కోడలు ఎవరు అని చెప్పి ప్రభావతి అడుగుతూ ఉంటుంది. రండి మా చిన్న కోడల్ని పరిచయం చేస్తాను అని వేదవతి అంటుంది. ఇక్కడికి వస్తుంది కదా అత్తయ్య, అప్పుడు పరిచయం చేయొచ్చు కదా అని చెప్పి నిహారిక అంటూ ఉంటుంది. ప్రత్యేకంగా పరిచయం చేయాలి అని చెప్పి వేదవతి ప్రభావతిని తీసుకొని పైకి వెళ్తుంది. అవును, మీ చిన్న కోడలి పేరేంటి అని ప్రభావతి అడుగుతూ ఉంటుంది. చూపిస్తాను కదా, చూసిన తర్వాత మీకే తెలుస్తుంది అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. నిన్నటి నుంచి ఏదో సస్పెన్స్లా చెప్తున్నారు, పేరు చెప్పొచ్చు కదా అని చెప్పి ప్రభావతి అడుగుతూ ఉంటే మా కోడల్ని చూసిన తర్వాత అన్ని విషయాలు మీకే అర్థమవుతాయని చెప్తున్నాను కదా, మీరు ఇక్కడే ఉండండి, మా కోడల్ని తీసుకొస్తాను అని చెప్పి వేదవతి అవని దగ్గరకు వెళ్తుంది. అవని పూజకు సంబంధించిన ఏర్పాట్లు చేసుకుంటూ ఉంటుంది. అవని ఏం చేస్తున్నావు అని వేదవతి అడుగుతూ ఉంటుంది. పూజ సామాన్లు సర్దుతున్నాను అత్తయ్య అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. అవును, ఎవరో ముఖ్య అతిథి వస్తారు అన్నారు కదా, వచ్చారా అని చెప్పి అవని అడుగుతూ ఉంటుంది. వచ్చారు ప్రభావతి గారు, ఇలా రండి అని చెప్పి వేదవతి పిలుస్తూ ఉంటుంది. ఈ పేరు ఎక్కడో విన్నట్టుందే అని అవని అనుకుంటుంది. ఇక ప్రభావతి అవని దగ్గరకు రాగానే ఈ అమ్మాయే నా చిన్న కోడలు అవని అని చెప్పి వేదవతి ప్రభావతికి పరిచయం చేస్తుంది. ప్రభావతి షాకింగ్గా అవని వైపు చూస్తూ ఉంటుంది. బాగున్నారండి అని అవని అడుగుతూ ఉంటుంది. అవని అలా పరిచయం ఉన్న వ్యక్తిలా అడుగుతున్నావు, నీకు ఈవిడ ముందే తెలుసా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. నాకు ఈవిడ తెలియకపోవడం ఏంటత్తయ్య, ఈవిడ నా ఫ్రెండ్ సత్య ఉన్నాడు కదా వాళ్ళ అమ్మగారు అని చెప్పి అవని చెప్తూ ఉంటుంది. ఓ సత్య వాళ్ళ అమ్మ ఈవిడేనా అని చెప్పి వేదవతి తెలియనట్టు అడుగుతూ ఉంటుంది. మా అబ్బాయి సత్య మీకు తెలుసా అండి అని చెప్పి ప్రభావతి అడుగుతూ ఉంటుంది. సత్య నాకెందుకు తెలీదు, మా ఇంటికి ఎన్నోసార్లు వచ్చాడు. ఒకసారి మేము లేనప్పుడు వచ్చి అవని ఇచ్చిన కాఫీ తాగి అక్షయ్ను స్కూల్లో డ్రాప్ చేస్తా అన్నాడు. ఒకరోజు అర్ధరాత్రి సమయంలో వచ్చాడు. మా అవనిని ప్రాణాపాయం నుంచి మీ అబ్బాయి సత్యనే కాపాడాడని మా శ్రీకర్ బలంగా నమ్ముతున్నాడు అని చెప్పి వేదవతి చెప్తూ ఉంటుంది. ఇక వేదవతి మాటలు విన్న తర్వాత ప్రభావతికి అనుమానం కలుగుతూ ఉంటుంది. అత్తయ్యకు సత్య అంటే ఇష్టం ఉండదు, కానీ సత్య వాళ్ళ అమ్మను ఈ వ్రతానికి ఎందుకు పిలిచుంటారు అని అవని ఆలోచిస్తూ ఉంటుంది. ఈవిడ మాట తీరు ఇదంతా చూస్తుంటే అనుమానంగా ఉంది. అవనిని ఇబ్బంది పెట్టడం కోసమే నన్ను ఈ వ్రతానికి రమ్మని పిలిచినట్టుంది అని ప్రభావతి మనసులో అనుకుంటూ ఉంటుంది. సరే అత్తయ్య, నేను పూజకు అన్ని ఏర్పాట్లు చేసుకుంటాను అని చెప్పి అవని చెప్తుంది. ఇక ప్రభావతికి చెమటలు కారుతూ ఉంటాయి. ఏంటి ప్రభావతి గారు, నా చిన్న కోడలు అవనిని చూడగానే మీకు చెమటలు కారుతున్నాయి అని చెప్పి అడుగుతూ ఉంటే అదేం లేదండి అని చెప్పి ప్రభావతి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటే, ఒక్క నిమిషం ఆగండి ప్రభావతి గారు, మీ అబ్బాయి సత్య ఒక అమ్మాయిని ప్రేమించాడు, ఆ అమ్మాయి పేరు అవని అని చెప్పి లాస్ట్ టైం గుడిలో కలిసినప్పుడు చెప్పారు కదా, మీ అబ్బాయి సత్య ప్రేమించింది మా అవనినే కదా, పెళ్లి చేసుకోవాలనుకుంది మా అవనినే కదా అని చెప్పి వేదవతి అడుగుతూ ఉంటుంది. ఇంత దూరం విషయం వచ్చిన తర్వాత చెప్పకుండా ఎందుకు ఉంటానండి, మీరు వ్రతానికి నన్ను పిలిచింది ఈ విషయం గురించి తెలుసుకోవడం కోసమేనని నాకు అర్థమైంది, తప్పకుండా చెప్తాను అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. మా అబ్బాయి సత్య ప్రేమించిన అమ్మాయి పేరు అవనినే, పెళ్లి చేసుకోవాలనుకున్న అమ్మాయి పేరు అవనినే, కానీ ఆ అవని వేరు ఈ అవని వేరు అని చెప్పి ప్రభావతి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని వేదవతి షాక్ అవుతుంది. అవునా అండి, మీరు చెప్పేది నిజమా? అయితే ఆ అమ్మాయి అడ్రస్ నాకు ఇవ్వండి, నేను వెళ్ళి మాట్లాడతాను అని చెప్పి వేదవతి ప్రభావతిని అడుగుతూ ఉంటుంది. అలా ఎలా ఇస్తామండి, ఒక అమ్మాయి నిండు జీవితాన్ని నాశనం చేసిందాన్ని అవుతాను, అలా ఎలా ఇస్తాను అని చెప్పి ప్రభావతి వేదవతికి చెప్తూ ఉంటుంది. తప్పకుండా మీరు ఈ వ్రతం నుంచి వెళ్ళిపోయేసరికి మా అవనినే మీ అబ్బాయి ప్రేమించాడన్న విషయం మీ నోటితోనే బయట పెట్టిస్తాను అని వేదవతి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు వేదవతి కుటుంబ సభ్యులంతా కూడా ఈవిడ ఎవరై ఉంటారు, ఏదో తిరకాసుంది, అందుకే అత్తయ్య గారు ఈవిడ్ను ఈ వ్రతానికి పిలిచారు అని చెప్పి పెద్దిరాజుతో సహా అందరూ కూడా మనసులో అనుకుంటూ ఉంటారు. ఇక మరోవైపు అక్షయ చింటూ ఇద్దరు కూడా బాలాట ఆడుకుంటూ ఉంటారు. అప్పుడు శౌర్య వీళ్ళిద్దరినీ డిస్టర్బ్ చేయాలి, అప్పుడే ఇంట్లో జరుగుతున్న వ్రతం కూడా ఆగిపోతుంది, నానమ్మకు కోపం వస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక వెంటనే శౌర్య అక్షయ్ దగ్గరకు వచ్చి, అక్షయ పూజకి ఇంకా సమయం ఉంది కదా, నేను కూడా మీతో ఆడతాను, కళ్ళగంతలు ఆడుకుందామా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆడుకుందాం శౌర్య అని చెప్పి అక్షయ్ చెప్తూ ఉంటుంది. అయితే మొదట నీకు గంతలు కట్టమంటావా అక్షయ అని చెప్పి శౌర్య అడుగుతూ ఉంటే కట్టు శౌర్య అని చెప్పి అక్షయ్ చెప్తుంది. ఇక శౌర్య అక్షయ్కు కళ్లకు గంతలు కడుతూ ఉంటుంది. అక్షయ ఇటురా నన్ను పట్టుకో అని చింటూ పిలుస్తూ ఉంటాడు. ఈ అక్షయను ఎలాగైనా సరే కింద పడేయాలి. అక్షయ పెద్దగా అరుస్తుంది. అప్పుడు అందరూ కూడా పూజలో నుంచి బయటకు లేచి వస్తారు. పూజ డిస్టర్బ్ అయిపోతుంది అని శౌర్య మనసులో అనుకుంటూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.